ఒకరోజు నిశ్శబ్దం. అది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగు ఉదయం ఆరు గంటలు. అమిత్ పళ్ళు తోముతూ మొబైల్ ఓపెన్ చేశాడు. నెట్ రావడం లేదు. వైఫై లేదు, మొబైల్ డేటా లేదు. టీవీ ఛానల్స్కి కూడా కనెక్షన్ లేదు. ఒక్కసారి న్యూస్ చూసేందుకు రేడియో ఆన్ చేయగా, అటెన్షన్ ప్లీజ్, దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. కారణం ఇంకా తెలియరాలేదు అని ప్రకటించారు. అందరికీ నమస్కారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంటర్నెట్ లేకుండా మొదటి గంట. అమిత్ ఒక మిడిల్ క్లాస్ ఉద్యోగి. రోజూ మొబైల్ చూస్తూ కాఫీ తాగే అతను ఆ రోజు మొదటిసారిగా భార్యను చూసి చిరునవ్వుతో, నీ కాఫీ టేస్ట్ నిజంగానే అద్భుతం అన్నాడు. ఆమె నవ్వింది. ఎందుకంటే ఇది ఆరేళ్లలో అతను మొట్టమొదటిసారి అన్నమాట. పక్కింటి అంజలి. ఇంటర్ చదువుతున్న అంజలి రోజూ ఫోన్లోనే ప్రపంచంని చూస్తుంది. ఆ రోజు మొబైల్ పనిచేయకపోవడంతో తల్లిని అడిగింది, అమ్మా, నాన్న నిన్ను ఎలా ప్రేమించారు? తల్లి చెవులకిచ్చిన కొత్త ప్రశ్న. ఆమె నవ్వుతూ ఆనాటి జ్ఞాపకాల కథను మొదలుపెట్టింది. రాహుల్ delivery boy. ఆ రోజు జొమాటో, స్విగ్గీ ఆర్డర్లు ఆగిపోయాయి. రాహుల్ డెలివరీ బాయ్ మొబైల్ స్క్రీన్ను విసుగ్గా చూశాడు. పని లేదు, డబ్బు ఎలా వస్తుంది అనుకున్నాడు. అయితే అప్పుడే పక్కింటి తాతయ్యగారు పిలిచారు. బాబూ, కూరగాయలు తెచ్చిపెడతావా అని అడిగారు. ఒకటి కాదు, పది ఇళ్లలోనూ అదే అవసరం. రాహుల్ చిన్న చిన్న పనులు చేస్తూ ఆ రోజు జొమాటో కంటే ఎక్కువ డబ్బు సంపాదించాడు. అతనికి ఓ కొత్త నిజం అర్థమైంది. యాప్లే ప్రపంచం కాదు, చేతిలో పని ఉంటే అవకాశాలెన్నో అని. అతనికి ఒక నూతన నిజం తెలిసింది. ఒక యాప్ లేనంత మాత్రాన జీవితం ఆగిపోదు అని. సాయంత్రం మొదలైన మనుషుల మధ్య బంధాలు. బాల్కనీలో పెద్దలు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. పిల్లలు మళ్లీ రోడ్డుపై ఆడుతున్నారు. ఫోన్కి బదులు నేరుగా మాటలు. స్టేటస్లకు బదులుగా నవ్వుల స్టోరీస్ మారాయి. ఒక్కరోజులో పక్కింటివారు పక్కవాళ్లు అనిపించక మిత్రులయ్యారు. వీడియో కాల్స్ బదులుగా వీధిలో మాటలు. నోటిఫికేషన్స్ బదులుగా పలకరింపులు సాగాయి. రాత్రి తొమ్మిది గంటలు. ఇంటర్నెట్ మళ్లీ కలిసింది. మొబైల్ స్క్రీన్ మీద వైఫై తిరిగి కనెక్ట్ అయ్యింది. ఒక్కసారిగా మొబైల్ స్క్రీన్ మీద నోటిఫికేషన్స్, మెసేజ్లు వచ్చాయి. అయినా ఎవరూ వెళ్ళలేదు. ఎవరూ ఫోన్ తాకలేదు. చూపులు ఎదురెదురుగా, నవ్వులు నిశ్శబ్దంగా సాగాయి. ఒకరోజు ఇంటర్నెట్ లేకుండా బతికాం, కాని మనుషుల్లా బతికాం. ప్రపంచాన్ని కనెక్ట్ చేయడానికి వచ్చిన ఇంటర్నెట్ ఇంట్లో వాళ్లను మనం మర్చిపోవడానికి కారణం అవుతోందా? ఇంటర్నెట్ మానవ సంబంధాలను కలిపే సాధనం కావాలి, విడదీసే గోడ కాదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.